ప్రభు మనకిచ్చి ఉండగా స్తుతి ఘనత మహిమ ప్రభావములు ఆయనకే కలుగును గాక. ఈరోజు రాత్రికాల సమయంలో దేవుని వాక్యములో నుండి 149వ కీర్తన 4వ వచనాన్ని ముందుగా చదువుకుందాం. 149వ కీర్తన 4వ వచనాన్ని ముందుగా చదువుకుందాం. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును అని కీర్తనాకారుడైనటువంటి దావీదు తన పాట ద్వారా దేవుని సంఘమైనటువంటి దేవుని ప్రజలైనటువంటి వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎవరు ఆయన యందు ప్రీతి గలవారిగా ఉండునట్లు సత్ప్రవర్తన గలవారై నడుచుకుంటారో, ఆయన లేఖనానికి లోబడి ఆజ్ఞలను అనుసరించి కట్టడలను అనుసరించి న్యాయ విధులను గైకొనుచు నీతి న్యాయము కలిగిన ఆయన చిత్తాన్ని జరిగించుట కొరకు తమ్మును తాము ఎవరైతే ఆయనకు అప్పగించుకొని ఆయనకి ఇష్టమైన వారిగా లేక ఆయన ఇష్టపడే విధంగా ప్రీతి గలవారిగా నడుచుకుంటారో వారిని ఆయన రక్షణతో అలంకరిస్తాడంట. రక్షణతో అలంకరిస్తాడంట. రక్షణ అనేది ఒక అలంకరణ అని ఈ వాక్యమును బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ రోజుల్లో జనులు రకరకాలుగా అలంకరించుకుంటూ ఉన్నారు. ఈ అలంకరణ లోక సంబంధమైంది. లోక సంబంధమైన ఈ అలంకరణ కొంత మట్టుకు మాత్రమే మనల్ని ఆకర్షింపచేస్తుంది. కానీ కొన్నిసార్లు ఇది బాధాకరంగాను దుఃఖకరంగాను మారుస్తూ ఉంటుంది. కానీ రక్షణ అనే అలంకరణ నిత్య జీవాన్ని ఇస్తుంది. జీవము గల దేవుని బిడల్లో ఉండవలసిన రక్షణ అనే అలంకరణ చాలా ప్రాముఖ్యమైంది. ఈ రక్షణ గలవారిగా ఉండునట్లు ఆయనకి ఇష్టమైన వారిగా, ఆయన మన యందు ప్రీతి గలవాడగునట్లుగా మనం ఉండాలి. అలా ఉన్నవారిని ఏం చేస్తున్నాడంటే దేవుడు యెషయా గ్రంథము 60వ అధ్యాయము 11వ వచనములో ఇలా చెప్తున్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 11వ వచనములో, నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు వారి రాజులు జయోత్సాహముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబవళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, జీవంగల దేవుని స్తుతించుట ద్వారా, జీవంగల దేవునికి ప్రీతికరమైన వారిగా ఉండుట ద్వారా, ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారా, ఆయన చిత్తము జరిగించుట ద్వారా, ఆయనకు విధేయులగుట ద్వారా, ఆయన ఎదుట దీనులుగా ఉండుట ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ యొద్దకు ఎవరలాగా ఉంటారో, ఎవరలాగా ఉండడానికి ఇష్టపడతారో, ఎవరలాగా ఉంటారో వారి దగ్గరికి జనముల భాగ్యము తేబడుతుంది. జనముల భాగ్యము తేబడుతుంది. దాన్ని తీసుకుని వచ్చే రాజులు కూడా జయోత్సాహంతో వస్తారంట. నీ యొద్దకు తీసుకురావడానికి రాజులు కూడా, అధికారులు కూడా, గొప్ప గొప్ప వారు కూడా, ధనికులు కూడా, గొప్ప స్థితి కలిగిన వారు కూడా నీ యొద్దకు జనముల భాగ్యమును తీసుకొని వచ్చినట్లు నీవు నేను మనము మొదట దేవునికి ప్రీతి గలవారిగా ఉండాలి, దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి. అలాగ ఉన్నప్పుడు దేవుడి 2025వ సంవత్సరములో జనముల భాగ్యమును నీ యొద్దకు తీసుకుని వస్తాడు. మరి వచ్చి మేము చూసాము కాసేపు, మీరు తీయలే తలుపు అనకుండా రాత్రింబగళ్ళు కూడా ద్వారములు వేయబడక ఉండే అంతగా దేవుడు నిన్ను దర్శించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శించాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శించి జనముల భాగ్యమును నీ యొద్దకు మోసుకొని రాజులు వచ్చినట్లుగా నీవు నేను మనము ఆయనకు ప్రీతి గలవారిగా మారాలి, ఆయనకి ఇష్టమైన జనాంగంగా మారాలి. ఆయన ప్రేమను మనము అన్వయించుకొని శత్రువుల సైతము ప్రేమించే వారిగా ఉండాలి, వాక్యమును ధ్యానించే వారిగా ఉండాలి, నిరంతరము ఆయన కృపను బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించు వారిగా ఉండాలి, విజ్ఞాపన ప్రార్థన ధ్వనులతో ఆయన సన్నిధానానికి సమీపిస్తూ ఉండాలి. అలాగ చేస్తే నీవు నేను మనము అలాగ చేస్తే దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు, ప్రామిస్ అంటున్నాడు. ఏంటంటే జనముల భాగ్యముని యొద్దకు తేబడుతుంది. జనముల భాగ్యము, జనముల ఐశ్వర్యము రాజుల చేతనే మోసుకుని రాబడుతుంది అని దేవుని వాగ్దానం తెలియచేస్తా ఉంది. అందులో మొట్టమొదటిగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించుట కొరకు నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయం 19వ వచనం చదువుదాం. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయం 19వ వచనం. మరియు విశ్రాంతి దినమునకు ముందు చీకటి పడినప్పుడు యెరూషలేము గుమ్మములను మూసివేయవలెననియు విశ్రాంతి దినము గడుచు వరకు వాటిని తీయకూడదనియు నేను ఆజ్ఞాపించితిని. మరియు విశ్రాంతి దినమున ఏ బరువైనను లోపలికి రాకుండా గుమ్మముల యొద్ద నా పనివారిలో కొందరిని కావలి ఉంచితిని అని నెహెమ్యా తెలియచేస్తున్నాడు. అంటే విశ్రాంతి దినమును ఎంత చక్కగా నెరవేర్చాలో, ఎంత చక్కగా గైకొనాలో, ఎంత చక్కగా అవలంబించాలో దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. జనముల ఐశ్వర్యముని యొద్దకు తేబడినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి. విశ్రాంతి దినమును నీవు ఏ బరువైనను ఏ పనైనను మిగతాయి చేయకున్నట్లంట. నెహెమ్యా అయితే తెల్లారంగానే పొద్దున్నే పోయి కొంచెం ఆరాధన టైం కల్లా వస్తాము, తొందరగా వస్తామని వెళ్ళిపోతారని ఆయన ఏం చేశాడంటే ముందటి రోజు చీకటి పడిన వెంటనే అసలు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఏం చేశాడు, యెరూషలేము గుమ్మాలని మూత వేయించేశాడంట.
యెరూషలేము గుమ్మాలు మూత వేయించాడు. ఎవరు బయటికి వెళ్ళడానికి లేదు. ఆరాధనలోనే ఉండాలి, ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని మహిమపరచాలి, ఆయన చిత్తాన్ని జరిగించాలి. ఇది మొట్టమొదటిగా ఆయనకిష్టమైన పని, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించడం. దేవునికి మహిమ కలుగును గాక. మరి నీవు నేను మనము ఈ 2025వ సంవత్సరంలో మరిన్ని ఆశీర్వాదాలు స్వతంత్రించుకున్నట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుట మన హృదయాల్లో నిశ్చయించుకొని, నిర్ణయించుకొని, తీర్మానంగా పెట్టుకొని ఎన్నటికీ దాన్ని రద్దుపరచక లేకుంటే పోగొట్టుకొనక ప్రభు చిత్తానికి అప్పగించుకుంటే నీకోసం దేవుడు జనముల భాగ్యమును మోసుకుని వస్తాడంట. నీకోసం దేవుడు ఓ ద్వారాలు తెరుస్తాడంట. నీవు ఆ ద్వారాలు నీ ఎదుట తెరవబడినట్లు నీవు విశ్రాంతి దినమును ఆచరించడానికి, ఆరాధించడానికి నీ పనులు, నీ యొక్క మరి ప్రయాణాలను బట్టి వాటికి ద్వారం వేయి, వాటికి తలుపులు బిగించు, వాటి వైపు చూడవద్దు, వాటిని ఆచరించవద్దు. జీవం గల దేవుని ఆరాధించిన తరువాతనే మిగతా పని అన్నట్టుగా, జీవం గల దేవుని స్తుతించిన తర్వాతనే, ఆయన సన్నిధిని పాల్గొన్న తర్వాతనే ఆయనలో నేను మరి కాలం గడుపునట్లుగా ప్రభువా నీ సన్నిధే నాకు ముఖ్యమని చెప్తే నీ కోసం దేవుడు దారులు సిద్ధం చేస్తాడు, రాజమార్గములను సిద్ధం చేస్తాడు. ఎడారి లాంటి నీ బ్రతుకులో రాజమార్గమును సిద్ధం చేస్తాడు. మృగాలైనను విషపూరితమైనను వాటికి నీ మార్గములోనికి రాకున్నట్లు వాటికి ఇనప కంచె బిగించి నిన్ను సురక్షితముగా అద్దరికి చేరుస్తానంటున్నాడు. కాకపోతే నీవు విశ్రాంతి దినమును ఏం చేయాలి చెప్పాలందరూ? ఏం చేయాలి? పరిశుద్ధముగా ఆచరించాలి, ఆచరించాలి. చూడండి, 149వ కీర్తన 5వ వచనం, భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ఎవరైతే భక్తిగా, ఎవరైతే వాక్యానుసార భక్తులంటే ఎవరు? దేవునికి ఇష్టలుగా మార్చబడిన వారు భక్తులు. అందులో బైబిల్ చెప్తుంది, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27వ వచనములో, తండ్రి అయిన దేవుని ఎదుట నిజమైన భక్తి ఏదనగా, ఆకలి విధవరాండ్రను వారి ఇబ్బందుల్లోనూ, తండ్రి లేని వారిని, దిక్కులేని వారిని పరామర్శించడం అసలైన భక్తి అని వాక్యం చెప్తుంది. ఈ రోజుల్లో చాలామంది నేను తింటే చాలు, నాకుంటే చాలు, నేను మాత్రమే బాగుంటే చాలు అనుకునే రోజులు ఎక్కువైపోతున్నాయి. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, అసలైన దేవునికి ఇష్టమైన భక్తి నీకున్న దానిలో బీదలైన వారికి, లేని వారికి, ఇబ్బంది పడుతున్న వారికి నీ సామర్థ్యం కొలది ఎంతో కొంత పెట్టడం దేవునికి ఇష్టం, దేవునికి ఇష్టం. దిక్కులేని వారిని, విధవరాండ్రను నువ్వు పరామర్శించాలా. అవి చేస్తే దేవుడంట నీ కోసం రాజ్యమార్గమును సిద్ధం చేస్తాడంట.
ఆకాశపు వాకిళ్ళు విప్పుతాడంట, పట్టజాలని దీవెనలు ఇస్తాడని గత రాత్రికాల సమయంలో కూడా వాగ్దానము చేసిన దేవుడు. ఈ వాగ్దానములు నీవు స్వతంత్రించుకోవాలి అంటే నీవు అసలైన భక్తి, దేవునికి ఇష్టమైన భక్తిగా నీకు కలిగిన దానిలో మొదటంట దేవుడు అసలు పెట్టే మనిషా కాదా అని పరీక్ష కోసం దిక్కులేని వారిని, విధవరాండ్రని, ఇబ్బందుల్లో ఉన్న వారిని, అడుక్కునే వారిని నీ దగ్గరకు పంపుతుంటాడంట. పంపినప్పుడు నీవు దాతృత్వం కలిగి నీ సామర్థ్యం కొలది ఎంతో కొంత పెడతా ఉంటే దేవుడంట, ఈ బిడ్డ విత్తనాలు వేస్తున్నాడు, ఈ పంట కోసుకున్నట్లు ఇది ఫలభరితంగా మారాలని చూస్తాడంట. మనం పొలంలో విత్తనాలు వేయకుండానే పంట ఆశించకూడదు కదా, విత్తనం వేసి పంటను ఆశించాలి. అలాగే దేవుడు కూడా మనల్ని ఏం చెప్తున్నాడంటే, మొదట మీరు ఇబ్బందుల్లో ఉన్న వారిని, విధవరాండ్రను, లేకుంటే ఆ యొక్క భిక్షాటన చేసేవారిని మీ చేతనైన సామర్థ్యము కొలది పరామర్శించాల. ఇది దేవునికి ఇష్టం. దీని యందు దేవుడు ప్రీతి గలవాడై ఉంటాడు. దీని యందు దేవునికి సంపూర్ణముగా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగ నీవు నేను మనం ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 62:9 ఏమనుంది? 62 అధ్యాయం 9వ వచనం, ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లింతురు, పండ్లు కోసిన వారే నా పరిశుద్ధ ఆలయ మంటపములో దాన్ని త్రాగుదురు అని రాయబడింది. ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజిస్తారు. నువ్వు ధాన్యమే కూర్చకుండా ధాన్యమే ఇప్పుడు సాధారణంగా మీరు బాగా గమనించినట్లయితే పల్లెటూర్లలో ఏదైనా ధాన్యపు కళ్ళాలు జరుగుతున్నప్పుడు అక్కడికి అనేక మంది తండ్రి లేని వారు, దిక్కు లేని వారు ఇదివరకు వెళ్ళేవాళ్ళు, పెట్టేవాళ్ళు కూడా కాదనకుండా. ఇప్పుడేమైపోయింది? ధరలు పెరిగేసరికి కొంచెం పోయినా నాకు ఇంత ఆదాయం పోద్దని పెట్టడం మానేశారు. పూర్వం అయితే బైబిల్ ప్రకారము అనేక మంది పొలాలలో వారి యొక్క పరిగెను తండ్రి లేని వారి కొరకు, తల్లి లేని వారి కొరకు, దిక్కులేని వారి కొరకు, విధవరాండ్ర కొరకు విడిచిపెట్టమని బైబిల్ చెప్తుంది. అలాగ విడిచిపెట్టేవాళ్ళు దాన్ని బట్టి వారి సమృద్ధి ఉండేవాళ్ళు. ఇప్పుడేంటి, విడిచిపెట్టడం లేదు కదా, వాడు ఒకవేళ పొరపాటున ఏమి లేదు కదా అని రెండు కాయలు ఏరుకుంటే అందులో నాకు ఒక కాయ అనే రకాలు ఎక్కువైపోయాను. నా సేలోది కాబట్టి నువ్వేరు నువ్వు కాబట్టి నువ్వేం ఒక్క కాయ ఉంచుకో, నాకేమో అన్నట్టుగా అయిపోయారు. కానీ వాక్యం చెప్తుంది, నువ్వు ధాన్యము కూర్చు, ధాన్యము సమకూర్చున్నట్లు, నీవు దాన్ని భుజించున్నట్లు, నీ ధాన్యము నీవే అనుభవించున్నట్లు. 128వ కీర్తన మొదటి వచనములో, 128వ కీర్తన మొదటి వచనములో, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవే అనుభవిస్తావు. ఆమేన్. నీ కష్టార్జితం వ్యర్థమైపోకూడదు. నీ కష్టార్జితం వేర్వేరు స్థలాలకు వెళ్ళిపోకుండానట్లు, నీ కష్టార్జితం నీవు అనుభవించినట్లుగా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు ప్రీతికరమైన వారిగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మారాలి. అలా చేస్తే నీ కష్టార్జితం నీవే అనుభవిస్తావు. అందుకని దేవుని యొక్క వాక్యములు యెషయా గ్రంథం 62:10 అంటాడు, గుమ్మముల ద్వారా రండి రండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కపరచుడి చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి, జనములు చూచునట్లు ధ్వజమెత్తండి అన్నాడు. ఏమిటి రాజమార్గము? దీనిలో ఏమున్నాయి అంటున్నాడు అక్కడ. గుమ్మముల ద్వారా రండి. ఎక్కడి నుంచి రావాలి అంటే దేవుని బిడ్డలైన వాళ్ళు ఎవరు కూడా దొంగదారుల్లో ప్రయాణం చేయకూడదని అర్థం. స్వతంత్రం కలిగిన వాడిగా గుమ్మముల ద్వారానే రావాలి. ఇతరులు వచ్చినట్లుగా జనమునకు త్రోవ సిద్ధం చేయాలి. ఎందుకు అంటే ఈ నడిచే జనులు నడిచే ఈ మార్గంలో రాళ్ళు ఉన్నాయంట. రాళ్ళు, ఆ రాళ్ళు ఏరి పారవేయండి అని వాక్యం చెప్తుంది. ఈ రోజుల్లో మనం చాలామందిని చూస్తుంటాం. కొంతమంది ఇప్పుడంటే బైకులు, వాహనాలు, కానీ బయటలో ఎక్కడైనా ఎవడైనా పొద్దుపోయి టైర్ పంచర్ అయ్యి రోడ్డు మీద చుట్టూ రాళ్ళు పెడతాడు. వాడు ఆ బండి పని పూర్తయిందాక ఆ బండి మీదకి ఎవరు రాకున్నట్లు, కానీ తీయకుండానే పోతాడు. ఆ రాళ్ళు సక్రంగా తీసి పక్కనేయడు. చూసినోళ్ళు తీయరు, పెట్టినోడిని తిట్టుకుంటూ పోతారు, కానీ చూసినోడు తీయడు, పెట్టినోడు అంతకన్నా తీయడు. కానీ బైబిల్ చెప్తుంది, ఇతరులకు కీడు కలగకుండునట్లు, ఇతరులకు నష్టము కలగకుండునట్లు, ఇతరులు ప్రమాదంలో పడకుండునట్లు ఆ రాళ్లను ఏరి పారేయండి. ఆ రాళ్లను వేరి పారేయండి. ఇక్కడ మీరు రాళ్ళు అనగానే ఆ రోడ్ల మీద కానొచ్చే రాళ్ళే గుర్తుపెట్టుకోకండి. రాళ్ళు అనగానే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కఠినమైన స్వభావము, రాతి గుండె. నీలో రాతి గుండె లేకుండా నీవు మెత్తనైన మాంసపు గుండె కలిగి ఎదుటి వారికి మేలు కలిగే త్రోవను సిద్ధం చేయాలి. ఎదుటివారికి మంచి జరిగే దేవుని రాజమార్గమును సిద్ధం చేయాలి. పరిశుద్ధ దేవుని మార్గాన్ని వారికి తెలియచేయాలి. అప్పుడంట దేవుడు యెషయా గ్రంథం 60 అధ్యాయం 17 వచనములు అంటాడు, అప్పుడు దేవుడు చేయాలనుకున్న పని, నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను, ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను. సమాధానము నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుతున్నాను అన్నాడండి. అబ్బా, ఎంత అద్భుతం!
నువ్వు ఇత్తడిని ఆశిస్తేనంట దేవుడు నీకు బంగారం తెస్తాడంట. ఇట్లాగ చేస్తే ఆయనకు ప్రీతికరంగా ఉంటే, నువ్వు ఇత్తడిని ఆశించావనుకో, దేవుడు నీకేం చేస్తాడు? బంగారాన్ని సిద్ధం చేస్తాడంట. ఒకవేళ ఇనుమును నువ్వు ఆశపడితే వెండిని తెచ్చిస్తాడంట. కర్రను నువ్వు ఆశపడితే ఇత్తడిని తీసుకొస్తాడంట. ఇనుమును ఇత్తడిని తీసుకొచ్చి రాళ్లకు ప్రతిగా ఇనుమును అంటే నీ ప్రాకారాలు బలంగా ఉండే విధంగా సిద్ధం చేసుకోవడానికి బంగారపు వీధులలో పరలోక రాజ్యములో నీ కొరకు నా కొరకు ప్రభు. అంతేకాదు, నీ హృదయంలో సమాధానమునే నీకు అధికారులుగా పెడతాడంట. అందుకనే ఎప్పుడూ కూడా సమాధానాన్ని కోరుతుండాల, అసమాధానంగా ఉండటానికి ఇష్టపడకూడదు. కొన్నిసార్లు బైబిల్ చెప్తుంది, మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనంలో అభ్యంతరములు రాక తప్పవు, అవి ఎవరి వలన వస్తాయో వాళ్ళకే శ్రమ. కానీ దాన్ని పట్టుకొని ఊగులాడకూడదు, దాన్ని పట్టుకొని దాంతోటే మనం కాలం గడపకూడదు. దేవునికి అప్పగించి సమాధానాన్ని కోరుకోవాలి. సమాధానం లేకుండా నీవు బలిపీఠం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినా దేవుడంట ఆ ప్రార్థన వినడంట. మొదట వెళ్ళి నీ సహోదరుడితో నీవు సమాధాన పడమంటాడు. కాబట్టి సమాధానాన్ని కోరుకుంటే ఆ సమాధానము నీకు అధికారులుగాను, అధికారి చెప్పినట్టు మరి వింటాం కదా. మనకు అధికారులు ఎవరైనా ఉన్నారనుకో, ఆ అధికారులు చెప్పినట్టు వింటామా వినమా చెప్పండి? మరి ఇప్పుడు నీకు అధికారి ఎవరు? నీ హృదయంలో సమాధానమే. నీ హృదయంలో సమాధానమే నీకు చెప్తా ఉంది, ఏ నువ్వు ఇలా మాట్లాడకూడదు, నువ్వు ఇలాంటి తొందరపాటు పని చేయకూడదు. ఆ వ్యక్తితో నువ్వు ఇప్పటిదాకా ఒకవేళ మాటలు లేకుండా ఉంటే ఇప్పుడే సమాధాన పడమని నీ హృదయంలో వాక్యము సమాధానం అధికారిగా ఉండి నీకు బోధిస్తుంది. నీతిని నీకు విచారణకర్తలుగా దేవుడు నియమిస్తాడంట. ఇంకెవరో విచారణకర్తలు అవసరం లేదు. నీలో హృదయంలోనే నీతి ఏంటి, నియమం ఏంటి, పరిశుద్ధత ఏంటి, వాక్య భయం ఏంటి, లేఖనం ఏం చెప్తుంది, నేనేం చేస్తున్నా, ఎలా మాట్లాడుతున్నా, ఎలా తిరుగుతున్నా, నా మాటల తీరు ఎలా ఉంటుందనేది ఆ నీతిని దేవుడు నీకు విచారణకర్తగా నియమిస్తాడంట. 18వ వచనంలో ఏమన్నాడు? ఇకను నీ దేశమున బలత్కారం అను మాట వినబడదు, నీ సరిహద్దుల్లో పాడు అను మాట కానీ నాశనము అను మాట కానీ వినబడదు. వింటున్నారా ఇప్పుడు ఈ మాటలు? నీ నోట్లో ఇప్పుడు ఇంక ఈ మాటలు ఉండకూడదు. ఏమని? మీరు పాడైపోను, మీరు నాశనం అయిపోను, మీ గోరీ గట్ట, సమాధి బెట్ట అనే మాటలు ఇక క్రైస్తవుడికి ఉండకూడదు, ఉండకూడదని బైబిల్ చెప్తుంది. పాడు అనే మాట కానీ నాశనం అనే మాట కానీ మీ నోట ఉండకూడదు, వినబడదు. రక్షణయే నీకు ప్రాకారం అంట. దేవునికి స్తోత్రం చెప్పు. ఏంటిది నీకు నాకు దేవుడు ఏర్పాటు చేసిన ప్రాకారం అంటే రక్షణ. రక్షింపబడిన నీవు, ఆయనకు ప్రీతికరమైనటువంటి బిడ్డగా ఉన్న నీవు ఏమై ఉన్నావంటే బలత్కారం అనే మాటని వినవిక, బలత్కారం అనేది ఉండదు. సరిహద్దుల్లో పాడు అనే మాట ఉండదు, నాశనం అనే మాట ఉండదు. చాలామంది కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు ఏం చేస్తుంటారంటే ఇక భక్తిని తీసి బయటపెట్టి, వాడెవడో అన్నాడంటే ఒట్టు తీసి గెట్టును పెట్టినానని, ఒట్టు తీసి గెట్టును పెట్టినానట్టు భక్తిని తీసి బయటపెట్టి అనాల్సినవన్నీ అన్న తర్వాత ఇంట్లోకి పోయి ఏసయ్యా ఏసయ్యా నన్ను క్షమించయ్యా, తొందరపడ్డయ్యా తొందరపడ్డయ్యా అని. అది కాదు క్రైస్తవుడికి కావాల్సింది. నిన్ను దేవుడు ఒకవేళ పరీక్షించడానికి ఎదుటి శత్రువుని లేపాడేమో. ఒకసారి బైబిల్లో దావీదు అనబడినటువంటి భక్తుడు ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు ఒకడు రాళ్ళు రువ్వుతూ దావీదుని విచ్చలవిడిగా తిడుతుంటాడు. అప్పుడు దావీదు సైన్యాధికారి అయినటువంటి యోవాబు అంటాడు, రాజా సెలవీయి, వాణ్ణి ఒక్క ఉదుటున చంపేస్తామంటే దావీదు అద్భుతమైనటువంటి మాట అంటాడండి. దావీదు అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, దేవుడు ఒకవేళ వాడిని నన్ను తిట్టమని సెలవిచ్చాడేమో, వాడు అందుకే తిడుతున్నాడేమో, లేకుంటే వాడికి నాకేం వైరం ఉంది, వాడికి నాకే శత్రుత్వం లేదు, అయినా వాడు తిడుతున్నాడంటే దేవుడే వాడిని దావీదుని తిట్టరాని ఆజ్ఞాపించాడేమో నన్ను పరీక్షించుట కొరకు అన్నాడండి. నన్ను నిన్ను మనల్ని పరీక్షించుట కొరకు కొన్నిసార్లు అన్యజనులే కావచ్చు, అన్యజనులు నీ దగ్గరకు రాలేకపోవచ్చేమో, ఇంట్లో వాళ్ళే లేస్తారు ఒక్కొక్కసారి తోకదొక్కిన తాసులాగా. తోకదొక్కిన తాసు ఏం చేస్తాయి? వస్సన పడిగిప్పు లేస్తుంది. అట్లాగే లేచి ఏం చేస్తుంటారంటే మన ఆత్మీయ జీవితాన్ని పతనం చేసే విధంగా మన మీదకి వచ్చినప్పుడు మనం తట్టుకోలేక ఏం చేస్తామంటే పాడైపోను, నాశనమైపోను అని శాపనార్థాలు పెడతా ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది అలాగా నీ దేశంలో కానీ నీ సరిహద్దుల్లో కానీ ఉండకూడదు అని వాక్యం చెప్తుంది. అప్పుడు నువ్వు దేవునికి ప్రీతికరమైన బిడ్డగా ఉంటే నీ కొరకు దేవుడు జనముల భాగ్యమును తీసుకొస్తాడంట. 60 అధ్యాయం 5వ వచనం ఏం చెప్తుంది? నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. మరలా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు గనక దేవునికి ప్రీతికరమైన బిడ్డగా ఉండి నీ నోట మొదటేమో విశ్రాంతి దినమున ఏం చేయాలి? పరిశుద్ధంగా ఆచరించమన్నాడు. తర్వాత దేవునికి ప్రీతికరంగా ఉండమన్నాడు. ఆ తర్వాత చెప్తున్నాడు, నీ నోట పాడు అనే మాట కానీ, నాశనము అనే మాట కానీ, బలత్కారపు మాటలు కానీ, వ్యంగ్యపు మాటలు కానీ, బూతులు కానీ, సరసక్తులు కానీ, కొండేలు కానీ, అబద్ధాలు కానీ, కల్పిత మాటలు కానీ, తిరస్కార బుద్ధి కానీ, తిరుగుబాటుతనము కానీ ఉండకుండా ఉంటే దేవుడు అంటున్నాడు, సముద్ర వ్యాపారము నీ వైపు తిప్పుతా. స్తోత్రం చెల్లించు. సముద్ర వ్యాపారము నీ వైపు తిప్పుతా, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వస్తుంది.
అలాంటి కృప దేవుడు నీకు నాకు మనకి ఈ 2025వ సంవత్సరంలో ఇచ్చునట్లుగా మనం ఆయనకి ప్రీతికరమైన వారిగా ఉండాలి. మనం ఆయనకి ప్రీతికరమైన వారిగా ఉండునట్లు మరొకసారి 60 అధ్యాయం 11వ వచనం చదువుదాం. నీ యొద్దకు జనముల భాగ్యము తేబడునట్లు, వారి రాజులు జయోత్సాహముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగలు వేయబడక నిత్యము తెరవబడి ఉండును గాక. అప్పుడు నీవు నేను మనం ప్రార్థన చేయాలి, ప్రభువా ఈ లేఖనం నా యందు నెరవేర్చబడినట్లు, జనముల ఐశ్వర్యము నా యొక్క ద్వారముల గుండా లోపలికి వచ్చినట్లు, ప్రభువా జనముల భాగ్యము తేబడినట్లు, నా బ్యాంక్ అకౌంట్లన్నీ ఆశీర్వదింపబడాలి ప్రభువా, నా అకౌంట్లన్నీ దీవించబడాలి ప్రభువా, నా పిండి పిసుకు తొట్టి గంపయు దీవించబడాలి నాయనా, నా కుటుంబం దీవెనకరంగా ఉండాలి, నా నోట పాడు అని కానీ నాశనం అనే మాట కానీ నా నోట రాకుండా నన్ను పరిశుద్ధపరచు, నీకు ఇష్టమైన ప్రీతికరమైన బిడ్డగా నన్ను మార్చు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసి విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించు. దేవుడు నీ కోసం రాజులకు ఆజ్ఞాపిస్తాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్నమాట. ఆయన దిక్కులకు ఆజ్ఞాపించబోతున్నాడు, ఉత్తర దిక్కుకు ఆజ్ఞాపించబోతున్నాడు, దక్షిణ దిక్కుకు ఆజ్ఞాపించబోతున్నాడు, తూర్పు పడమర దిక్కులకు ఆజ్ఞాపించి అన్ని దిక్కుల నుండి నీ యొద్దకు జనముల ఐశ్వర్యము వచ్చునట్లుగా, ఆమేన్, వచ్చునట్లుగా, ఆమేన్, జనముల ఐశ్వర్యము వచ్చునట్లుగా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట నెరవేరినట్లు తీర్మానములో స్థిరముగా ఉండు, తీర్మానములో స్థిరముగా ఉండు, మోకాటి అనుభవం కలిగి ఉండు, స్తుతి ఆరాధన చేయడం నేర్చుకో, ప్రార్థన చేయడం నేర్చుకో. మార్గములో ఉన్న రాళ్ళు ఏరిపడే, నీ బ్రతుకులో ఎటువంటి కఠినమైన రాళ్ళు ఉన్నాయో తీసివేసి నీ కలిగిన దానిలో బీదలైన వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి, విధవరాండ్రకు హెల్ప్ చేసే ఆలోచనను కలిగి ఉంటే దేవుడు అంటాడంట, ఇదిగో వీరు విత్తుతున్నారు కనుక వీరికి సమృద్ధినిద్దామని నీ పంట పాడైపోకున్నట్లు పాడు చేసే చీడ పీడ పురుగులను గద్దించి సస్యశ్యామలము చేసి దేశమా సంతోషించుమని దేవుడు నీ కోసం ఆజ్ఞాపిస్తాడు. ఆకాశపు వాకిళ్ళు తెరుస్తాడు. నీవు వర్ధిల్లుతావు, నీవు ఆశీర్వదించబడతావు. నీవు ఆశీర్వదింపబడినట్లు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఒక 2 నిమిషాలు ప్రార్థనలో అడుగుదాం, ప్రభువా ప్రభువా ప్రభువా, ఈరోజు నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రము నాయన, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రము నాయన. నిజమే ప్రభువా, జనముల ఐశ్వర్యము మా యొద్దకు తేబడాలి అంటే మీకు ప్రీతికరమైన బిడలంగా మేము ఉండాలని మీరు ఇష్టపడ్డారు కనుక స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. స్తుతిలో బలము, స్తుతిలో స్వస్థత, స్తుతిలో కలదో జీవము, స్తుతిలో బలము, స్తుతిలో స్వస్థత, స్తుతిలో కలదు జీవము. స్తుతి మరువకుము, స్తోత్రము మానకు, స్తుతి మరువకుము, స్తోత్రము మానకు, స్తుతి కొరకే నిన్ను ప్రభు సృజించెను, స్తుతి కొరకే నిన్ను ప్రభు సృజి. మౌనముగా ఉండకే ఓ మనసా, స్తుతించుని ప్రియుని. మౌనముగా ఉండకే ఓ మనసా, స్తుతించుని ప్రియుని. భరింపరాని బాధలలోను బహుగా యోబు స్తుతించెను. భరింపరాని బాధలలోను బహుగా యోబు స్తుతించెను. రాత్రి బవలో మానక దేవుని, రాత్రి బవలో మానక దేవుని స్తుతించెను. ఆ మహనీయుడు స్తుతించెను, ఆ మహనీయుడు. మౌనముగా ఉండకే ఓ మనసా, స్తుతించుని ప్రియుని. Glory. మౌనముగా ఉండకే ఓ మనసా, స్తుతించుని ప్రియుని. స్తుతించి స్తుతి. ఆమేన్, ఆమేన్. మానక దేవుని తప్పక దీవెన ఇలా పొందెదవో, తప్పక దీవెన ఇలా పొందెదవో. మౌనముగా ఉండకే ఓ మనసా, స్తుతించుని ప్రియుని. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అయ్యా, ఆశీర్వదించువాడా, జనముల ఐశ్వర్యమును మాకు అనుగ్రహించువాడా, రాజుల స్వాస్థ్యమును మా దగ్గరికి తీసుకుని వచ్చువాడా, మీకే మహిమ, మీకే ఘనత. మమ్మల్ని మీకు ప్రీతికరమైన బిడ్డలుగా మార్చండి నాయన. మమ్మల్ని మీకు ఇష్టమైన బిడ్డలుగా మార్చండి ప్రభా. మీ చిత్తము నెరవేర్చుట మాకు నేర్పించండి ప్రభా. అయ్యా, నిజమైన భక్తిగా బీదలను, దిక్కులేని వారిని, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించే మంచి లక్షణాలు మాకు దయచేయండి. శత్రువులను ప్రేమించగల మనసును దయచేయండి. పరిశుద్ధ ఆదివారపు ఆరాధనలో ప్రభువా, మేము మీ సన్నిధిలో పాల్గొని మీ నామాన్ని మహిమపరచుటకును, మీ నామాన్ని ఘనపరచుటకును, గొప్ప చేయుటకును మార్గము సరళము చేయండి ప్రభువా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభువా. రక్షణను అలంకారముగా ధరింపచేయమని ప్రార్థన చేస్తున్నా. రక్షణను ప్రాకారముగా సిద్ధము చేయమని ప్రార్థన చేస్తున్నా. సమాధానమును మాకు అధికారులుగాను, నీతిని మాకు విచారణ కర్తలుగాను సిద్ధము చేసి ప్రభువా మమ్మల్ని మేము ఎల్లప్పుడూ సిద్ధపరచుకున్నట్లు, అయ్యా మా ఎదుటనైనా రాళ్ళున్నాయేమో, రప్పలున్నాయేమో, మా ఎదుట వేయబడి రాజమార్గములో మమ్మల్ని మేము జాగ్రత్తగా చూసుకొని గుమ్మములు తెరిచి అనేకులను మీ సన్నిధికి నడిపించే కృపా వరములు మాకు దయచేయండి. ఎన్నో వాక్యం అందరి హృదయాల్లో ఫలింపచేయండి. రోగులైన వారిని స్వస్థపరచండి. ఆత్మీయంగా ప్రతి బిడ్డను బలపరచండి. శారీరకమైన రోగములు నయము చేయండి. మానసికంగా నెమ్మది దయచేయండి. పేదరికాన్ని దూరపరచమని ప్రార్థన చేస్తున్నా. పేదరికాన్ని గద్దించమని ప్రార్థన చేస్తున్నా. రాజుల స్వాస్థ్యము ఐశ్వర్యమును ప్రభువా తోడుకు రండి ప్రభువా. మీరే మా కుటుంబాలను దీవిస్తున్నందుకు స్తుతిస్తూ ఈ సమాజం అంతటికి లెమ్ము తేజరిల్లుము, వెలుగు నీ యొద్దకు వచ్చిందన్నట్లుగా అనేకుల హృదయాలు వెలిగించి మండించి మీ రక్షణ భాగ్యం కలగచేయమని వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తూ యేసు శక్తి గల నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము కూడిన మనకును సంఘానికి సకల పరిశుద్ధులకును ప్రభు రాజ్యం వచ్చే వరకు ప్రభు సన్నిధి సదా తోడైన నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు, అందరికీ వందనాలు.